మంత్రి గారికి సంబంధించిన ఆస్తులను నేను చూపించిన, వీటి దగ్గరికి ఎందుకు అధికారులు రాలేదు? నేను ఇవాళ డిమాండ్ చేస్తున్న అధికారులను, రఘునందన్ రావు గారిని, ఈ జిల్లా కలెక్టర్ శ్వేతా మహంతి గారిని, అమ్మ మీ ఫాదర్ చాలా మంచి పేరు ఉంది, నిజాయితీ గల ఆఫీసర్గా, మీరు తప్పు పని చేయకండి, ఇంకా చాలా కెరీర్ ఉంది, చాలా అంటే చాలా కెరీర్ ఉంది మీకు, తప్పుడు పనులు చేయకండి. ఇవన్నీ దేవుడి మాన్యాలు. రెండు వందల పన్నెండు నుంచి రెండు వందల పద్దెనిమిది వరకు కానీ, ఆరు వందల యాభై ఏడు, ఆరు వందల యాభై ఎనిమిది కానీ ఇవన్నీ దేవుడి మాన్యాలు. ఇవన్నీ అక్రమ నిర్మాణాలు ఉన్నాయి. అధికారులను నేను డిమాండ్ చేస్తున్నా, మీరు ఇక్కడ పర్యటన చేయండి, వీటి వివరాలు సేకరించండి. ఏదైతే షామీర్పేట సబ్ రిజిస్ట్రార్లో అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేసిండ్రో తక్షణమే తక్షణమే ఆ ఎస్ఆర్ఓని అరెస్టు చేసి లోపలేయండి. వీటన్నిటి మీద మీరు నిర్దిష్టమైన చర్యలు తీసుకున్నప్పుడు, విచారణ జరిగినప్పుడు వివరాలను మీరు నమోదు చేసి నివేదికలు పెడితే ఈ ప్రభుత్వాన్ని అనుమానించాల్సిన పని లేదు. నాలుగు రోజులైంది ఇటువైపు కన్నెత్తి చూడలేదు ఈ అధికారులు. ఈ అధికారులను రాకుండా ఎవరు ఆపుతున్నారు? ఈ అధికారులను ఎవరి వైపు తిప్పుతున్నారు? ఎవరు తిప్పుతున్నారు? అందుకే ఈరోజు మేము వచ్చినాం, అందుకే ఈ వివరాలను బయట పెట్టినాం. వీటన్నిటిని సమాజానికి తెలియజెప్పాల్సిన బాధ్యత మీది. ప్రజాప్రతినిధిగా నేను నా బాధ్యత నెరవేర్చిన. ఇక మీడియా మిత్రులు తెలంగాణ ప్రజలు ఆలోచన చేసుకొని నిర్ణయం తీసుకోవాలి.
ఈ అక్రమ నిర్మాణాలను కూడా కేటీఆర్ కు తెలిసే జరుగుతున్నాయి అనుకుంటున్నా. ప్రభుత్వము ఒకవేళ తెలిసి జరిగితే ప్రభుత్వమే కమిటీ వేసింది, ఐఏఎస్ల కమిటీ వేసి నిజాలు నిగ్గు తేల్చేటువంటి పనిలో ఉంది కదా.
ఇప్పుడు తండ్రి కొడుకుల మధ్యలో వైరుధ్యం ఉంది. కొడుకు ఏం చేస్తుండో తండ్రికి తెలియదు, తండ్రి ఏం నిర్ణయం తీసుకుంటుండో కొడుకు తెలియదు. నేను అడిగే ప్రశ్న ఒక్కటే, వాళ్ళిద్దరు తెలిసి జరిగిందా తెలియక జరిగిందా నాకు తెలియదు. ఇవాళ ఇన్ని ఒక్క గ్రామంలో నూట అరవై అక్రమ నిర్మాణాలు ఉన్నాయని కేసీఆర్ గుండె చప్పుడు నమస్తే తెలంగాణ రాసిరు. ఈ వైఫల్యానికి సంబంధిత శాఖ మంత్రి బాధ్యుడా కాదా? ఈ వైఫల్యానికి మున్సిపల్ శాఖ principal secretary Arvind Kumar, H M D A commissioner, రెండు శాఖలు ఒకరి దగ్గరనే ఉన్నాయి అరవింద్ కుమార్. అరవింద్ కుమార్ని ఎందుకు ఈరోజు ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయలేదు? లేకపోతే అతను ఆ శాఖ నుంచి ఎందుకు తొలగించలేదు? ఇవాళ నువ్వు సంబంధిత శాఖ మంత్రి మీద చర్యలు తీసుకోవు, సంబంధిత శాఖ అధికారి మీద చర్యలు తీసుకోవు, సంబంధిత సబ్ రిజిస్ట్రార్కు సంబంధించిన ట్వంటీ టూ ఏ నిషేధిత జాబితాలో ఉన్న సర్వే నెంబర్లను ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తారు? రిజిస్ట్రేషన్ చేసే అధికారుల మీద కూడా చర్యలు తీసుకోలే. అంటే దీని వెనకాల పెద్ద తలకాయలు ఉన్నాయి. ఆ పెద్ద తలకాయలు ఎవరని తేల్చడానికి సిబిఐ విచారణ జరగాలని కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది.
దీనికి సంబంధించి మీరు భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? ఈ రోజు
ఖచ్చితంగా ఇప్పుడు మా ఇప్పుడు మేము ఫస్ట్ ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నం చేసినాం, తర్వాత ప్రజలకు చూపించే ప్రయత్నం చేసినాం. ఈ తర్వాత ప్రభుత్వం ఇచ్చే నివేదికలను, నివేదికల మీద ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు సమంజసంగా లేకపోతే చట్టసభలలో కొట్లాడతాం. అక్కడ కూడా న్యాయం జరగకపోతే న్యాయస్థానం ఉండనే ఉంది తలుపు తట్టడానికి. సో ఇదే కదా ప్రక్రియ. ఇప్పుడు మనం కత్తులు డాళ్ళు తీసుకొని గుర్రాలెక్కి యుద్ధాలు చేసే సాంప్రదాయం లేదు కదా. ఇప్పుడు ప్రజలకు తెలియజెప్పడం, ప్రజల దగ్గర నుంచి నెక్స్ట్ కార్యక్రమం కార్యాచరణ తీసుకోవడం.
అంటే రేవంత్ రెడ్డి ఒక్కరే
కార్యాచరణ కాంగ్రెస్ పార్టీ వైపు తీసుకుంది.
మీరు మీడియా సమావేశాన్ని పెట్టిన మరు
కాంగ్రెస్ పార్టీ మల్లురవి గారు ఇక్కడ సీనియర్ నాయకులు ఉన్నారు, ఎరావత్ అనిల్ గారు ఇక్కడ విప్పు చేసిండు, ఎమ్మెల్యే చేసిన వాళ్ళు ఉన్నారు, మల్రెడ్డి రామరెడ్డి ఉన్నాడు, వేణుగోపాలరావు జనరల్ సెక్రటరీ ఉన్నాడు, సుధీర్ రెడ్డి ఉన్నాడు, రాజన్ ఉన్నాడు, ఇక మా వేణుగోపాల్ రెడ్డి సర్పంచ్ ఉన్నాడు, హరివర్ధన్ రెడ్డి లోకల్ జెడ్పీటీసీ ఈ ప్రాంతానికి సంబంధించిన మొదటి నుంచి ఫ్లోర్ లీడర్, మా జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్, మొదటి నుంచి ప్రాంతంలో ఎమ్మెల్యే కంటెస్ట్ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళే.
అన్న మొన్న మీరు గళం విప్పారు, ఇవాళ ఇక్కడ లొకేషన్కి వచ్చి నిజ నిర్ధారణ కమిటీ చేశారు. సిఎల్పి నేతలు కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, ఎవరు స్పందించట్లేదు. ఎందుకంటే వన్ మ్యాన్ షో చేస్తున్నారని
ఇప్పుడు ఇది నా నియోజకవర్గం వన్ లేదు టూ లేదు. మీరు మీరు మరి ఒక మీడియా తీసింది, కొన్ని మీడియాలు చూపించలేవు, మీడియా పిలిచి మరి చర్చ పెట్టింది రెండు గంటలు, మిగతా వాళ్ళు మీరు ఎవరు పిలుస్తలేరు. దీని అర్థం మీ మీద ప్రభుత్వం ఒత్తిడి ఉందని అనుకోవాలా? ఇది నా నియోజకవర్గ పరిధికి సంబంధించింది, అందుబాటులో ఉన్న వాళ్ళు వచ్చిన. ఇప్పుడు కోవిడ్ ఉంది, ఈ కరోనా సమయంలో బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంది, కరోనా కూడా తీవ్రమైన సమస్య ఉంది. దానికి సంబంధించి మా పెద్దలు సిఎల్పి నాయకులు అందరూ దాని మీద కొట్లాడుతున్నారు. రాష్ట్రంలో దేశంలో ఇది ఒకటే సమస్య లేదు కదా, రకరకాల సమస్యలు ఉన్నాయి. మేము మా లెవెల్ క్షేత్రస్థాయిలో కొట్లాడుతున్నాం. ఇంకా మా మీద యుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు పెద్ద పెద్ద కత్తులు డాళ్ళు తీసుకొని బయలుదేరాల్సి వస్తే మా సీనియర్స్ని అందరిని కూడా దించుతాం రంగంలో.
మొన్న ఒక ఎమ్మెల్యే వెంటనే తెర మీదకి వచ్చి, మీరు
అదే
ఇది కాంగ్రెస్ పార్టీ
మీడియా సమావేశం పెట్టగానే
ఉద్దమరి
తరఫున
తెర మీదకి వచ్చి వాళ్ళు తెర మీదకి
నరసింహారెడ్డి గారు కూడా వచ్చారు, వైస్ ప్రెసిడెంట్ నరసన్న.
కోవిడ్ ఉందని అక్కడ ఆగిండు అంతే.
వచ్చి రేవంత్ రెడ్డి బినామీలు బయటకు వస్తారు కాబట్టి ఆయనే వెంటనే తెర మీదకి వచ్చి హడావిడి చేస్తుండ అని ఒక ప్రభుత్వం విప్పుగా ఉన్నటువంటి మనిషి మాట్లాడు.
ఇక ఇట్లాంటి లఫూడ్లు బుడర్ఖాన్లు మాట్లాడుతుంటారు. నేను అనేది ఏంది, ఏదో నేను అన్నా ఇంతకుముందు ఈడొచ్చి నేను ఆడే ఏముందో పీకుదు రాను రా అని గాలి మాటలు మాట్లాడడం వల్ల ఉపయోగం లేదు.
సార్ ఒక క్వశ్చన్ సార్, మీరు మొన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆరు వందల యాభై ఎనిమిది చెరువు శిఖం కబ్జా చేసిన మంత్రి మల్లారెడ్డి బామ్మర్ది అన్నారు కదా, ఈరోజు ఏమో దేవాదాయ శాఖ భూమి అంటున్నారు. అసలు ఏ భూమి నేను కబ్జా చేయలేదని చెప్పేసి మేము పట్టాదారు రైతుల దగ్గర నుంచి కొన్నా అని చెప్పి కొన్ని డాక్యుమెంట్స్ ఇచ్చారు మంత్రి మల్లారెడ్డి బామ్మర్ది మీడియా.
ఇప్పుడు ఈ సర్వే నెంబర్ ఒక్క నిమిషం ఆ కాగితాలే, ఆయన మల్లారెడ్డి ఏం కాగితాలు పెట్టుకుని ఆయన బామ్మారిది ఏం పెట్టుకున్నాడు అనేది ఇచ్చిపెట్టు.
అంటే మేము మీద ఏది క్లారిటీ తీసుకోవచ్చు సార్?
ప్రభుత్వం మీరు ఏంది లేదు, ప్రభుత్వం ఇప్పుడు దేవాదాయ శాఖ భూమి అని సర్వే నెంబర్లు చెప్తున్నారు.
చెరువు శిఖం అనుకోవాలా, దేవాదాయ శాఖ భూమి అనుకోవాలా?
నేను చెప్పింది అదే. ఇప్పుడు దీవన్ కమిటీ గురించి మాట్లాడారు కదా, సరే అదంతెందుకు, దేవాదాయ శాఖ గురించి దీవన్ కమిటీ చేసిన దాంట్లో కమిటీ సర్వే నెంబర్లో ఆయన ఏం చెప్తున్నాడో, ఈయన ఏం చెప్తున్నాడో, చదువుకున్న ఏం చెప్తున్నాడో, చదువుకున్న ఆయన ఏం చెప్తుండో, ఇది ఆ కమిటీ ఇచ్చిన నివేదిక. నిన్న వాళ్ళ పార్టీ వాళ్ళు చూపిస్తున్నారు కదా, ఇది ఈ నివేదికను ఒకసారి చూడండి. మార్కర్ పెన్ ఇక్కడ
మీ దగ్గర
మీరు మొన్న చెప్పింది అది కాలేజీలో చెరువు శిఖం.
అదే అక్కడ అది వేరు, ఇక్కడ కూడా
మంత్రి మల్లారెడ్డి బామ్మర్ది చెరువు శిఖం కబ్జా చేసిన అన్నారు కదా సార్, ఆరు వందల యాభై ఎనిమిది సర్వే నెంబర్.
అరే నాయనా నువ్వు చక్కగా వినకపోతే ఎట్లా? వాళ్ళు చెప్పి నువ్వు మల్లారెడ్డి సాయంత్రం పూట రెండు వేసుకొని చెప్పిందే చెప్తున్నావు. ఆరు వందల యాభై ఎనిమిది సర్వే నెంబర్, ఏడు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు, సీతారామయ్య స్వామి. ఈడేముంది, శిఖం అని ఉందా లేదా? ఆరు వందల యాభై ఎనిమిది సర్వే నెంబర్లు పైన ఉన్నాయా లేవా? మీరు ఎట్లనైనా మీరు అనకండి, ఇంకా నేను చెప్పేది నేను చెప్తున్నా.
సార్ మేము అంటున్నాం సార్, మీరు చెప్పిందే మేము చెప్తున్నాం సార్.
ఆయన వచ్చి ఏందుందో బయటకు వచ్చి ఇది కొలిపించి దీన్ని ఎవరు చెప్పాలి? రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చి కొలిచి ఎగ్జాక్ట్గా ఏ సర్వే నెంబర్లు ఉంది. నేను ఏమడుగుతున్నా, మీరు ఉన్న ఉన్నారు అని నేను చెప్పిన, లేమని ఆయన బుకాయించడు, ఉన్నారని తీసుకొచ్చి చూపించిన. ఇప్పుడు వాళ్ళేమంటారు, ఉన్నాం కానీ నువ్వు ఏ కాదు బి చెప్పేది ఉండే అంటుండు. ఏనా బీనా ఆయన నేను కాదు తేల్చాల్సింది, ఐఏఎస్ల బృందం ఎవరినైతే వేసిరో వాళ్ళు తేల్చాల్సింది. ఇప్పుడు రైతుల నుంచి కొంటే రైతు కొనగూడని భూములు ప్రతి ఒక్కటి. మరి ఈటెల రాజేందర్ ఏం చెప్తుండు, నేను కొనుక్కున్నానా, నేను కట్టుకున్నా, నాదేం తప్పు ఉంది అంటున్నాడు. మరి ఈటెల రాజేందర్ ఏం గడ్డి వీకనికి పోయినరా ఈటెల రాజేందర్ దగ్గరికి? బుద్ధి లేదా మరి వీళ్ళందరికీ? ఇప్పుడు మల్లారెడ్డి టీవీలో చెప్పుకున్నాడు వాళ్ళంతా మా బంధువులు, ఒక ఆయన బామ్మారిది, ఒక ఆయన చుట్టమని. మరి రాజేందర్ మరి రాజేందర్ని వీకినట్టు మల్లారెడ్డిని ఎందుకు పీకలేదు? ఇప్పుడు ఎవడెవరి నుంచి కొనుక్కున్నాడు కానీ దీని మూలం ఎవరిది? పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై ఒకటి వరకు తొంభై ఐదు సంవత్సరాలకు సంబంధించిన భూ రికార్డులను పరిశీలించి దేవుడు మాన్యాలు ఏంటివి, రైతు ఏంటివి, అక్రమంగా కొనుక్కున్న వాళ్ళు ఎవరు, బెదిరించిన వాళ్ళు ఎవరు, ఆక్రమించుకున్న వాళ్ళు ఎవరు, సిబిఐ విచారణ చేస్తే తేలుతుందని నేను చెప్తున్నా. నేను విచారణ అధికారిని కాదు, మల్లారెడ్డి అంతకంటే కాదు. విచారణ చేయాల్సిన అధికారులు చేయాలి. ఈ ప్రభుత్వం నియమించిన కమిటీల మీద, అధికారుల మీద మాకు నమ్మకం లేదు. నాలుగు రోజులైంది, ఈటి కాటికి ఎందుకు రాలేదు? రెండు వందల పన్నెండు నుంచి రెండు వందల పద్దెనిమిది వరకు ఈ సర్వే నెంబర్లలో ఉన్న ఏ దాన్ని కూడా ఇక్కడ చూడండి, ఇవన్నీ దేవుడి భూములని రాసి ఉన్నాయి కదా. ఈ సర్వే నెంబర్లలో మూడు వందల తొంభై ఎకరం ఉంది. రెండు వందల పన్నెండు నుంచి రెండు వందల పద్దెనిమిది ఇక్కడ కనిపిస్తుందా? ఆడ గండ్ర శ్రీనివాసరావు చేసి లేఅవుట్ చేసిన అమ్మిన భూమి సీతారామాంజనేయ స్వామి అని ఉందా? లేఅవుట్లు చేసి అమ్మినరు. ఎందుకు ఆ భూములకు ఆడుకోలేదు ఈ అధికారులు? నమస్తే తెలంగాణ దగ్గరకు పోయి దీనికి అనుమతి, ఇన్ని గోడౌన్లు పోయినరు, రాజేందర్ దగ్గరకు పోయినరు, ఇంకోరు దగ్గరకు పోయినరు, ఇంకోరు దగ్గరకు పోయినరు. నమస్తే తెలంగాణ అక్రమ నిర్మాణం ఉంది, అనుమతులు లేవని నేను ఆరోపణ చేస్తున్నా. నాలుగు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్లు కట్టిన నిర్మాణాలకు నమస్తే తెలంగాణకు, తెలంగాణ టుడేకు అక్కడ పది ఎకరాలను ఆవ ఉన్న ఆ ప్రాంతం మిగతా చుట్టుముట్టు తేడారిగా ఉంది. నువ్వు చూసినావా ఇప్పుడు వచ్చేటప్పుడు? ఆ ఒక్కటే కడతారు ఎట్లా, మిగతా భూమి అంతా ఖాళీగా ఎట్లుంటుంది? దానికి ఏం అనుమతులు ఉన్నాయో దాన్ని విచారించమని ఎందుకు ఈ అధికారులు ఆడికి పోలేదు? ధైర్యం లేదా? గేట్లకు వస్తే కుక్కలు పెట్టి కనిపిస్తాడా? లేకపోతే దొరగారు తీసుకెళ్ళి దొడ్లో చెట్టు కట్టేసి కొడతాడా? ఐఏఎస్ అధికారులు కదా వీళ్ళు, వీళ్ళకి పోలీసు రక్షణ ఉంది కదా. నిజాయితీ గల అధికారులు అయితే ఇప్పుడు నేను మూడు ఈ ప్రాంత ఎంపీని, ప్రజాప్రతినిధిని, ప్రజలు ఎన్నుకున్నాని, హరివర్ధన్ అన్న జడ్పీటీసీ లోకల్ జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్, వేణుగోపాల్ రెడ్డి సర్పంచ్, మేము ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు, జయపాల్ రెడ్డి ఎంపీటీసీ ఇక్కడ లోకల్ ఎక్స్ ఎంపీటీసీ నీకు తెలిసే ఉంటుంది కదా. మేమందరం ఫిర్యాదు చేస్తున్నాం. ఈ అధికారులు ఇక్కడికి రావాలి, నిగ్గు తేల్చాలి, నివేదికలలో వీటి అన్నిటిని కూడా చర్చించాలి. ఏ దీవాన్ కమిటీ గురించి వాళ్ళు చెప్తురో ఆ కమిటీ ఆ కమిటీలో స్పష్టంగా దేవస్థానం భూములని ఇచ్చింది, ఇక్కడ ఉన్నది సర్వే నెంబర్లని. ఈడెవరు తెలివి తక్కువ లేడు, అతి తెలివితేటలతో మల్లారెడ్డి మల్లారెడ్డి మనసులో లేకపోతే ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తే చూసుకుంటే ఎవరం కూర్చొని సభ మీ మిమ్మల్ని కాదు సోదరా, మీ గురించి కాదు నాయన, వాళ్ళ మనుషులు చాలామంది టీవీలలో వచ్చి మాట్లాడుతున్నారు కదా.
సార్ ఇక్కడ మల్లారెడ్డి మనిషి కాదు సార్, నేను మీరు అడిగిన క్వశ్చన్కి మీరు వేరే చెప్తున్నారు సార్. మల్లారెడ్డి వేసినట్టు మీరు వేస్తారంటే మాకేం సంబంధం సార్ మల్లారెడ్డితోని?
నువ్వు రిపోర్టర్, నీ ప్రశ్న అయిపోయింది, కానీ ఆయన మనుషులు చాలామంది మాట్లాడుతున్నారు కదా బయట. బాల్కసుమన్ వాళ్ళ మనిషే కదా.
మంచిది సార్, మీరు ఇందాక అన్నారు కదా మల్లారెడ్డి వేసినట్టు మీరు వేసి వచ్చారంటే దానికి మాకు సంబంధం ఏమో సార్. మీరు అన్నారు కదా సార్ క్వశ్చన్ మేము వేసింది.
క్వశ్చన్ వేసినావు, క్వశ్చన్ వేసే వరకు నీ బాధ్యత. సమాధానం ఎట్లా చెప్పాలో నా హక్కు అది. నువ్వు ఆశించినట్టు నువ్వు అంటే నువ్వు అడిగినట్టు నేను చెప్పను. నువ్వు అడిగేది నువ్వు అడుగుతున్నావు, నేను చెప్పేది నేను చెప్తున్నా. నువ్వు చెప్పినట్టు నువ్వు అడిగినట్టే నేను చెప్పడం కుదరదు సోదరా. అడగడం నీ డ్యూటీ, నీ బాధ్యత, నీ హక్కు. చెప్పడం నా డ్యూటీ, నా బాధ్యత. చెప్పే విధానంలో ఒక్కొక్కరికి ఒక స్టైల్ ఉంటుంది. మల్లారెడ్డికి ఒక స్టైల్ ఉంటుంది, చూసినావు కదా, నాకు ఒక స్టైల్ ఉంది, అంతే.
మీరు నా క్వశ్చన్కి క్లారిటీ తీసుకోలేదు సార్.
ధన్యవాదాలు.
మీరు ఏం చెప్పారు సార్ మన ప్రెస్ మీట్లో? చెరువు శిఖం కబ్జా చేశారు అన్నారు.
అరే మీరు నువ్వు సగం సగం వింటే మళ్ళీ పోయి చూడు.
అది కాదు.
ఆయన కట్టుకున్న ఆయన కట్టుకున్న మెడికల్ కాలేజు బఫర్ జోన్లు ఉంది, ఇది కాదు. సూరారంలో ఉన్న మెడికల్ కాలేజీలు అందులో ఉన్నాయి. గుండ్లపోచంపల్లిలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలు ఎందులో ఉన్నాయో నేను చూపిస్తా. ఈడ ఉన్నది దేవుడి మాన్యమే, ఈ ఊర్లో ఉన్నది దేవుడి మాన్యం. ఈ ఊర్లో మాట్లాడుతున్నది దేవుడి మాన్యం గురించే, నువ్వు మిగతా దాంట్లో గురించి తీసుకోకు. చలో, ధన్యవాదాలు సోదరా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.